ఉంటాడు. డబల్ రోడ్ అప్పుడు సింగిల్ రోడ్ లేనిది డబల్ రోడ్ ఎక్కడి నుంచి అయింది? ఆ రోజులలో కనీసానికి నా ఉందామంటే బండ్ల బాట తప్ప అటువంటిది కనీసానికి కంకర రోడ్డు కూడా లేదు. అటువంటి పీరియడ్లో నియోజకవర్గంలో దాదాపు ప్రతి గ్రామానికి తార్ రోడ్డు వేయించిన ఘనత అప్పుడు కడియం శ్రీహరిది అని చెప్పి సందర్భంగా నేను తెలుసు. అదేవిధంగా ప్రతి గ్రామంలో చూడండి, ఓహెచ్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులు ఎవరు కట్టిండ్రు, thirty three by eleven sub స్టేషన్లు ఎవరు కట్టిండ్రు, మా హెల్త్ సెంటర్లు ఎవరు కట్టించిండ్రు, గురుకుల పాఠశాలలు ఎవరు కట్టించిండ్రు. గురుకుల పాఠశాలలు రాష్ట్రంలో ఒకటో రెండో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండో మూడో గురుకుల పాఠశాలలు శాంక్షన్ అయితే శాంక్షన్ అయితే అది వేలేరుకు వేలేరు మీద ఉన్న ప్రేమతోని వేలేరు మండలం మీద ఉన్న, అప్పుడు మండలం కాదు, ఉమ్మడి ధర్మసాగర్ మండలంలో వేలేరు ఉన్నా కూడా ఆ వేలేరుకు తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరిది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఏదైనా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా లేకుండే అటువంటిది కూడా అప్పుడు కొట్లాడి ప్రభుత్వంతో ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి. మీరు మాట్లాడుతుండ్రు ఇలా కడియం శ్రీహరి అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, మేమే అంత చేసినాము అని చెప్పి మీరు చెప్తా అంటే జనానికి మొత్తం తెలుసు. ఏదేమైనా మీరు ఇవన్నీ మాట్లాడితే మాత్రం కుదరదు. వాస్తవంగా కూడా మొన్న రాజయ్య గారు మాట్లాడుతాండు, నేను ప్రతి ఒక్క అభివృద్ధి చేస్తానా, నేను చేసేదానికి మొత్తం కడియం శ్రీహరి అడ్డుపడ్డాడు అన్నాడు. ఎంత అది ఎంత అవమానకరమైన విషయం అంటే ఎంత అది చెప్పుకోవడానికి కూడా ఇజ్జత ఉండాలి కనీసానికి, అటువంటిది కూడా అది పద్ధతి కాదు. ఇవాళ నువ్వు డిగ్రీ కాలేజ్ తీసుకొస్తే కడియం శ్రీహరి అడ్డం అన్నాడు, నువ్వు ఇంకా నువ్వు మున్సిపాలిటీ చేస్తానంటే కడియం శ్రీహరి అడ్డం పడ్డా. ఇవన్నీ ఉంటుంది. నువ్వే నువ్వు తెల్లారులైతే మా అన్న కథ కార్ఖానా పల్లరాజేశ్వర రెడ్డి అన్న సీఎం తర్వాత సీఎం, నేను ఒక్కటి చెవులో ఊదేది ఉంటే తెల్లారే పనులు అయిపోతాయి అని చెప్పి నువ్వు స్టేజీల మీద అందరినీ సప్పట్లు కొట్టించిన రోజులు లేవా? ఏది ఇవన్నీ చేస్తా అంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏం చేసిండు? ఇవన్నీ అడ్డుకుంటా అంటే ఈయన అడ్డుకునే ప్రతి ఒక్కటి కడియం శ్రీహరి అడ్డుకునేది ఉంటే పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు సీఎం దగ్గర ఉన్న పలుకుబడి మీకున్నది, అన్ని రకాలు ఉన్నదని మీరు చెప్పుకుంటారు, అందరు చెప్తారు. మరి అటువంటిది ఇవన్నీ అడ్డుకుంటా అంటే వాళ్ళని ఎందుకు ఇలా శ్రీహరి గారిని దోషిగా నిలబెట్టవచ్చు కదా? మీరు ఆయన మాట్లాడినప్పుడు కూడా మీరు ఖండించలేదంటే మీరు ఇద్దరు ఒక రకమైన ఒక రకానికి చెందిన వాళ్ళు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్లలో ఆధారాలతో యుక్తంగా చెప్తా, ఇదే రాజయ్య గారు కాంగ్రెస్ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి మోసం చేసింది ఆయన కాదా? ఒక్కొక్క సర్పంచ్లకు ఫోన్లు చేసి మీరు కాంగ్రెస్కు సపోర్ట్ చేయండి అని చెప్పి ఎంతోమంది సర్పంచ్లకు వేరే ముఖ్య నాయకులకు ఫోన్లు చేసినవి కూడా రికార్డులతో యుక్తంగా ఉన్నాయి. ఈరోజు మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఇది సిగ్గుచేట తప్ప వేరే కాదని చెప్పి నేను తెలియజేసుకుంటాను. మీ గురించి ఇంకెక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు, మీరు తెరిచిన పుస్తకమే. అందుకొరకు అభివృద్ధి విషయంలో కానీ దీని విషయంలో కానీ ఐదు సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి కంటే రెట్టింపు ఇక్కడ చేయకపోయేది ఉంటే మాత్రం మీ పార్టీలకే రాజీనామా చేస్తాం, ఛాలెంజ్ చెప్తున్నాం. జై కాంగ్రెస్.